అమ్మా.
హలో అమ్మ, చెప్పు.
హలో పింకీ, ఏం చేస్తున్నావే? ఇదిగో ఈరోజు ఏమైంది తెలుసానే, మీ వదిన మీ అన్నయ్యతోటి గొడవ పట్టుకొని డబ్బులు తీసుకొని బంగారం షాప్కి వెళ్ళింది. నెక్లెస్ కొనుక్కొని వస్తుందట. ఇప్పుడు అవసరమా చెప్పు? మీ అన్నయ్య కష్టార్జితం అంతా ఆ విధంగా గొడవ చేసి ఖర్చు పెడుతుంది. ఎప్పుడు చూడమ్మా ఏదో ఒక్కటి అంటూనే ఉంటావు వదిన్ని, అది మంచి పద్ధతి కాదమ్మా. మా అత్తగారు చూడండి నన్ను ఎంత బాగా చూసుకుంటుందో. అమ్మా కొనుక్కుందనుకో అమ్మ, తనకుంటే నాకుంటే నువ్వు సంతోషపడవా? అలాగే కోడలు కూడా కొనుక్కొని కోడలు వేసుకుని సంతోషపడాలమ్మా. ఇవన్నీ నువ్వు మానేయాలిగా, ఎందుకంటే కోడలే బిడ్డ ఇప్పుడు నీకు, నీ బిడ్డ వేరే ఇంటి కోడలు అయిపోయింది. అమ్మ బెల్ కొట్టినట్టుంది, మళ్ళీ కాల్ చేస్తేనే. ఏం కూడా పెట్టుకోండి అమ్మా. అత్తయ్య ఇవి చూడండి ఎలా ఉన్నాయో. అత్తయ్య ఈ చీర చూడండి ఫస్ట్, పట్టు చీర. ఇది నెక్లెస్ మీకోసమే తీసుకున్నాను, ఎందుకంటే చిన్నత్తగారి ఇంటికి పెళ్ళికి వెళ్దాం అనుకుంటున్నారు కదా మీరు. మరి మీకు మెడలో ఏమి లేకపోతే బోసిగా ఉంటుందని పొద్దున మీ అబ్బాయిని అడిగి కొంచెం గట్టిగా మాట్లాడి డబ్బులు తీసుకొని వెళ్ళి ఈ నెక్లెస్ మీకోసం కొనుక్కొచ్చాను. ఆ పట్టు చీర కట్టుకొని చక్కగా పెళ్ళికి వెళ్ళండి. బాగున్నాయి అయితే. ఏంటి నేను మా చెల్లి కొడుకు పెళ్ళికి వెళ్తున్నానని చెప్పి నాకేమీ లేదని నువ్వు నా కోసం నలుగురిలో చిన్నతనంగా ఉండదు నెక్లెస్ కొనుక్కొచ్చావని నా కోసమా? అయ్యో ఎందుకు తల్లి ఇంత ఖర్చు పెట్టి తీసుకొచ్చావు? అయ్యో నా కోడలి గురించి ఎంత పొరపాటుగా మాట్లాడి నా బిడ్డకి ఎలా చెప్పాను, అప్పటికి నా బిడ్డ చెప్తూనే ఉంది, ప్రతిసారి అపార్థం చేసుకుంటావమ్మ వదిన్ని, వదిన అంటే మన ఇంటి పిల్లమ్మ, అలా మాట్లాడద్దు అలాగా చెప్తూనే ఉంది. బంగారు తల్లి సారీ అమ్మా. పర్వాలేదు అత్తయ్య, మా అమ్మ అయితే నన్ను ఒక మాట అన్నదా? మీరు నన్ను అన్నారని నేనేం బాధపడట్లేదు, అమ్మ ఎంతో మీరు నాకు అంత అత్తయ్య.